chandamama katahalu. ఇంటి దొంగ. మధ్యాహ్నపు ఎండవేళ కమల భర్త మాధవుడు హడావుడిగా భోజనం చేసి ఏదో అవసరమైన పని పడిందంటూ బయటకు వెళ్ళాడు. కమల వంటగది సర్ది పక్కనే ఉన్న పడక గదిలో చిన్న కునుకు తీస్తూ ఉండగా సమీపంలో ఏదో అలికిడి విని కళ్ళు తెరిచి చూసి నివ్వెరపోయింది. మంచానికి కుడివైపు వారగా ఉన్న బల్ల దగ్గర కమల ఆడపడుచు భర్త విశ్వం నిలబడి బల్ల మీద ఆమె పెట్టెను నిశ్శబ్దంగా తెరుస్తున్నాడు. కమల నోట మాట రాక అరమూత కళ్ళతో గమనిస్తుండగానే విశ్వం పెట్టె మూత శాంతం తెరిచి పట్టు చీరల కింద భద్రపరిచిన ఆమె పది తులాల బంగారు హారాన్ని తీసి జేబులో వేసుకుని పెట్టె మూసేసి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయాడు. జరిగిన సంఘటనకు విభ్రాంతి చెందిన కమల కొంతసేపటి దాకా కదలా మెదలక ఆలోచిస్తూ ఉండిపోయింది. కమల భర్త మాధవుడికి లక్ష్మి అనే అక్క తప్ప ఇంకెవరూ తోబుట్టువులు లేరు. లక్ష్మి భర్త విశ్వం కచేరీలో చిన్న ఉద్యోగి. స్వతహాగా మంచివాడు, నెమ్మదస్తుడు అయిన విశ్వానికి సహనం కూడా చాలా ఎక్కువే. విశ్వాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్న కమల, విశ్వం అన్నయ్య మంచివాడే, అతడిలో ఎలాంటి దుర్బుద్ధి లేస మాత్రం కూడా కనిపించదు. అటువంటి వాడు ఇంతటి నైద్యానికి వడిగట్టాడంటే ఇది తప్పనిసరిగా పట్టించుకోవాల్సిన విషయమే అనుకున్నది. సాయంత్రం దాకా గుట్టుగా కాలక్షేపం చేసిన కమల సాయంత్రం భర్త ఇల్లు చేరిన కాసేపటికి ఏదో నెపం మీద పెట్టె తెరిచి హారం లేని సంగతి అప్పుడే గ్రహించిన దానిలా గాబరాగా కేకలు పెట్టింది. కమల కేకలు విని ఇంటిల్లిపాది అక్కడ చేరి కంగారుగా తలా ఒకచోట వెతకడం ప్రారంభించారు. కమల కూడా కంగారు నటిస్తూ కాసేపు వెతుకులాట సాగించి చివరకు ఇలా దిక్కు తోచని సమస్య ఏది వచ్చినా దేవుడి మీద పూర్తి భారం వేయడం నాకు మొదటి నుంచి అలవాటు అంటూ దేవుడి మందిరం దగ్గరకు వెళ్ళి కళ్ళు మూసుకుని చేతులు జోడించి ఏదో ప్రార్థించింది. ఇది జరిగిన పదవనాటి ఉదయాన్నే ఎవరో ఇంటి తలుపు తట్టారు. తలుపు తీసిన కమల భర్త మాధవుడికి గుమ్మంలో ఒక వృద్ధ సాధువు కనిపించి, నన్ను లోపలికి రానిస్తావా, లేక చెప్పదలుచుకున్నదేదో ఇక్కడి నుంచే చెప్పేసి పొమ్మంటావా, ఏం మాధవా అంటూ ప్రశ్నించాడు. సాధువుకు ఏం జవాబివ్వడమా అని ఆలోచిస్తూ ఉన్నంతలో అక్కడే ఉన్న విశ్వం చప్పున ముందుకు వచ్చి సాధువుకు నమస్కరిస్తూ లోపలికి ఆహ్వానించాడు. సాధువు విశ్వాన్ని ఒక క్షణం తీక్షణంగా తేరిపార చూసి లోపలికి వచ్చి ఆ సరికి అక్కడికి వచ్చిన కమలను చిరునవ్వుతో పలకరిస్తూ ఆశీర్వదించి, అమ్మా కమల, భగవత్ ప్రేరణ నన్ని రోజున నీ వాకిటికి లాక్కొచ్చింది. నీకు నీ పుట్టింటి వారు పెట్టిన ఖరీదైన నగ మాయమైంది కదూ అని ప్రశ్నించాడు. కమల అవునంటూ తలాడించగానే, పోయిన నీ నగ ఒకటి రెండు రోజుల్లో తిరిగి నీ పెట్టెలో చేరుతుంది. నేను మళ్ళీ ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. నేను ఇక్కడ నిర్వర్తించవలసిన ముఖ్య కార్యం మరొకటి ఉన్నది అని చెప్పి విశ్వం వైపు తిరిగి, నువ్వు నాతో కలిసి నాలుగు అడుగులు నడవగలవా అన్నాడు.
ఆసరికే సాధువు మాటలతో ముడుచుకుపోయి ఉన్న విశ్వం మరింత కుంచించుకుపోతూ సాధువును అనుసరించాడు. వెళ్ళిన అరగంటకు తిరిగి వచ్చిన విశ్వం ముఖంలో గత రెండు రోజులుగా కనిపిస్తున్న బాధ, ఆందోళన లేకపోగా ఒక విధమైన ప్రశాంతత ఉండడం గమనించింది కమల. ఆనాటి సాయంత్రమే చీర కోసం పెట్టె తెరిచిన కమల ఆనందంగా నా నగ దొరికింది అంటూ కేక పెట్టింది. ఆమె కేకకు నలుగురు చేరి హారాన్ని చూసి చాలా సంతోషించారు. మూడో నాటి ఉదయం వచ్చిన సాధువుకు ఆ ఇంట ఘన స్వాగతం లభించింది. ఆయన తీరిగ్గా చాప మీద పద్మాసనం వేసుకుని కూర్చుని అక్కడ చేరిన వారిని అందరినీ ఉద్దేశించి, కుటుంబం సుఖ సౌఖ్యాలకు మంచి చెడ్డలకు మూల కారణం ఆ ఇంటి ఇల్లాలి ప్రవర్తనే అన్న విషయం బాగా గుర్తుంచుకోదగినది. ఇల్లాలి తృప్తి లక్ష్మీదేవిని, అసంతృప్తి ఇనపగజ్జల తల్లిని నట్టింట కొలువు తీరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ వివేకంగా బతకడం నేర్చుకోవాలి అని ఎవరికీ ఒక్క మాట మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి మాధవుడు కమలతో మాట్లాడుతూ, ఆ సాధువులో ఏదో దైవాంశ ఉన్నదని నా నమ్మకం అంటూ సాధువును తలుచుకుని చేతులు జోడించాడు. కమల చిన్నగా నవ్వి, పెళ్ళైన దగ్గర నుంచి వదిన అసంతృప్తి గమనిస్తూనే ఉన్నాను. ఆ అసంతృప్తే విశ్వమన్నయ్య మంచితనాన్ని మాయం చేసి అతడి చేత దొంగతనం చేయించే హీనస్థితికి దిగజార్చింది. ఆ సాధువు మరెవరో కాదు, మా మేనమామ కాశీ విశ్వనాథం. ఆయన సహాయంతో ఈ పథకం వేశాను అంటూ ఇంకా చెప్పబోతూ ఉండగా మాధవుడు ఆశ్చర్యంగా, ఔరా, మీ మేనమామను వాళ్ళ గ్రామం వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు చూశాను, అయినా సాధువేషంలో ఏమాత్రం అనుమానించలేకపోయాను అన్నాడు. ఆయన పురాణ నాటకాల్లో ఈ వయసులోనూ ఏదో ఒక వేషం వేస్తూనే ఉంటాడు. సరే, మామయ్య విశ్వమన్నయ్యను బయటికి తీసుకుపోయి ఏం చేశాడో తెలుసా? నువ్వే దొంగవని నాకు తెలుసు నాయనా, ఇటువంటి అమర్యాదకరమైన పని ఎందుకు చేశావు అని అడిగాడు. దానికి విశ్వమన్నయ్య ఏడ్చినంత పని చేసి వదిన సాధింపులు వేధింపులు భరించలేక ఆమె ప్రోత్సాహంతో ఈ దొంగతనం చేశానని చెప్పి ఇక నుంచి ఆమెను తగిన కట్టడిలో ఉంచుతానని ఒట్టు పెట్టుకున్నాడట. ఆ తర్వాత అన్నయ్య ద్వారా హారం తిరిగి నా పెట్టెలో చేరింది అని చెప్పింది. అంతా విన్న మాధవుడు పది మందిలో బావకు దొంగ అన్న అపవాదు పడకుండా ఇంటి దొంగను పట్టి పోయిన హారాన్ని తిరిగి సంపాదించేందుకు చాలా తెలివైన పథకం వేశావు. మెట్టినింటి పరువు మర్యాదలకు అత్యంత విలువనిచ్చే ఇల్లాలే నిజమైన బంగారు హారమని ఆ సాధు పుంగవుడు ఖచ్చితంగా చెబుతాడు అన్నాడు నవ్వుతూ.